తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం బైపాస్ శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా అత్యంత వైభవంగా నిర్వహించే గణపతి నవరాత్రి మహోత్సవాలకు బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించి రాటముహూర్తం చేశారు. ఈ సందర్భంగా వర్తక సంఘం అధ్యక్షులు పుగాకు వాసు బృందం గణపతికి పూజలు నిర్వహించి ముహూర్త సమయానికి రాటన పాతి గణపతి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వర్తక సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ ఉత్సవాలకు పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామస్తులు అందరూ హాజరై ఉత్సవాలను జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ వరసిద్ధి వినాయక వర్తక సంఘం ప్రతినిధులు, పలువురు వ్యాపారులు తదితరులు పాల్గొన్నారు.
సుంకరపాలెం బైపాస్లో పదకొండవ గణపతి నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని ఈరోజు వర్తక సంఘం మరియు స్థానికుల ఆధ్వర్యంలో రాట మహోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా గణపతి నవరాత్రులు వేడుకలు చేయడానికి ఈ రాట మొత్తం చేశాము. ఎంతో ఘనంగా వేడుకలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
నా నమస్కారం అండి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం వర్తక సంఘం ఆధ్వర్యంలో, వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో మన వినాయక నవరాత్రులు చేసుకుంటాం. ప్రతి సంవత్సరంలాగా అందరూ వర్తక సోదరులు అందరూ సహకరించాలి. ఈరోజు రాటముహూర్తం అయింది. ఈ సంవత్సరం ఇంకా పదకొండవ సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం ఇంకా వైభవంగా చేద్దామని నిర్ణయించుకున్నాం వర్తక సంఘం అంతానే. అందుకంటే ఈ సంవత్సరం బాగా చేద్దామని నిర్ణయించుకున్నాం కాబట్టి వర్తకులందరూ సహకరించాలి.
సుంకరపాలెం బైపాస్ జంక్షన్లో మన వరసిద్ధి వినాయక లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో పదకొండవ నవరాత్రి వైభవంగా జరుపుకుంటున్నాము. రేపు లక్ష్మీ గణపతి నవరాత్రుల్లో మూడవ తారీఖున బుధవారం నాడు గణపతి హోమం జరుగుతుంది. దాని ద్వారా నెక్స్ట్ భోజనాలు ఉంటాయి. మొత్తం అందరూ కూడా చెయ్యి వేసుకుని మందంటూ వచ్చి అందరూ కూడా జ జయప్రదం చేయాలిగా కోరుచున్నాం.